ములుగు జిల్లా వాజేడు మండలం అటవీ రేంజ్ ఆఫీసర్ చంద్రమౌళి సహకారంతో బొగత జలపాతం వద్ద చేయూత స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. Vajedu range officer Chandramouli, Bogatha section officer Gondi Narayana, Bogatha beat officer Kavitha ఆధ్వర్యంలో 20 యూనిట్ల రక్తాన్ని ఏటూరు నాగారం ప్రభుత్వ ఆసుపత్రికి అందజేశారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో పాటు చీకుపల్లి గ్రామ యువత, గుమ్మడిదొడ్డి గ్రామ యువత ఈ రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. బొగత సిబ్బంది కూడా రక్తదానం చేశారు. ఈ శిబిరంలో Gummadidoddi youth leader Bodaboina Bharat, Cheekipalli youth leader Bodaboina Vikas, Nagaram ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది మల్లికా తదితరులు పాల్గొన్నారు. చేయూత సంస్థ నిర్వాహకులు సాయి ప్రకాష్ ను పలువురు అభినందించారు.
ఫొటోస్ కొట్టాను.
120 బిలో ఉండాలి.
ఫోటో.